ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఉంటుందని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. బడిబాట కార్యక్రమంలో భాగంగా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి స్వంత ప్రచార వాహనాన్ని ఏర్పాటు చేశారు. పేద పిల్లలకు సర్కార్ బడికి పంపేలా ప్రచారం చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల ప్రాధాన్యతను వివరిస్తూ కొత్తగా చేరిన 10 మంది విద్యార్థులకు ప్రోత్సాహకంగా స్కూల్ బ్యాగులు స్వయంగా పంపిణీ చేశారు. శాంతినగర్లో జిల్లా విద్యాధికారి మొండయ్యతో కలిసి అధికారులు, తల్లిదండ్రులు, విద్యార్థులు, స్థానికులతో సమావేశం ఏర్పాటు చేశారు. చింతకుంట, శాంతినగర్, గాంధీనగర్ పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు పలు సమస్యలను నరేందర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన ఆయన టాయిలెట్స్, వంటశాల లాంటి సమస్యలు సుడా నిధులతో నిర్మించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రహారీ గోడకు సంబంధించి కలెక్టర్తో చర్చించి పరిష్కరిస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలల యొక్క ప్రాధాన్యతను తల్లిదండ్రులు గుర్తించాలని కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన మేధావులు అన్ని రంగాలకు చెందిన వారు ఎక్కువ శాతం ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారేనని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు చర్యలు చేపట్టామన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా మెరుగైన సౌకర్యాలు ఈ ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని అన్ని ప్రాంతాలలో నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ ఆనందం, ప్రధానోపాధ్యాయులు, స్థానిక నాయకులు మడుపు మోహన్, శ్రావణ్ నాయక్, లక్ష్మీనారాయణ, అనిల్ కుమార్, సుజాత, నిర్మల, రంగానాయక్, సత్యం గౌడ్, అజీం, నూర్, జమీర్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
బడిబాట కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మరి గత 2 సంవత్సరాలుగా ఈ స్కూల్స్ సంబంధించి ప్రభుత్వ పాఠశాలలో వసతులు కల్పించాలా, మరి వాటికి సంబంధించినటువంటి సున్నా కలర్లు కానీ, ఎక్కడన్నా టాయిలెట్ లేకపోతే వాటిని కానీ, చెట్లు కానీ అన్ని కూడా ఏర్పాటు చేసి ఒక మంచి వాతావరణంలో పిల్లలకు చదువు అందించాలన్నటువంటి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండవ సంవత్సరం నిధులు కేటాయించి స్కూళ్ళను కూడా మరి అన్ని రకాలుగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి ఉంది. గతంలో గత 10 సంవత్సరాలు మరి నిర్వీర్యానికి గురైనటువంటి పరిస్థితి, ఆ పరిస్థితి నుంచి అధిగమించి స్కూళ్ళల్లో విద్యార్థుల సంఖ్య పెంచే విధంగా మరి గత 6వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు బడిబాట కార్యక్రమం పెట్టడం జరిగింది.